సీఎం చంద్రబాబు సొంత జిల్లాలో మరింత పట్టు కోసం టీడీపీ ప్రయత్నిస్తోందా? పుంగనూరు నుంచే ఆపరేషన్ ఆకర్ష్ మొదలైందా? జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో టీడీపీ జెండా ఎగరేసే దిశగా స్థానిక నాయకత్వం వ్యూహం రచిస్తోందా అంటే అవునని అంటున్నాయి ప్రస్తుత పరిణామాలు. మొన్న పుంగనూరు మున్సిపల్ పీఠంపై కన్నేసిన టీడీపీ ఇప్పుడు చిత్తూరు కార్పొరేషన్లో ఆధిపత్యం సంపాదించింది. ఇక మిగిలిన మున్సిపాలిటీలు సైతం టీడీపీ వశం కాబోతున్నాయా?
చిత్తూరు జిల్లా టీడీపీ అధినేత చంద్రబాబు సొంత ఇలాకా. గడిచిన 5 ఏళ్లు టీడీపీ గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్న జిల్లాల్లో ఇది ఒకటి. ఇప్పుడు ఇక్కడ పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించే లక్ష్యంతో టీడీపీ అడుగులేస్తోంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో జిల్లా ప్రజలు కట్టబెట్టిన అఖండ విజయం టీడీపీలో అంతులేని ఉత్సాహాన్ని నింపింది. అదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ స్థానిక సంస్థలపై పట్టు సాధించే ప్రయత్నం చేస్తోంది సైకిల్ పార్టీ. గతంలో కుప్పం నుంచి వైసీపీ ఆపరేషన్ మొదలు పెడితే ఇప్పుడు పుంగనూరు నుంచి పసుపు దళం తమ ఆపరేషన్ మొదలుపెట్టింది. పుంగనూరు మున్సిపాలిటీలోని వైసీపీ కౌన్సిలర్లను తమ వైపుకు తిప్పుకొని మాజీ మంత్రి పెద్దిరెడ్డికి షాక్ ఇచ్చేలా టీడీపీ వ్యూహాలు రచిస్తోంది. 2005 నుంచి పెద్దిరెడ్డి కనుసన్నల్లో ఉన్న మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకునే దిశగా టీడీపీ పావుల్ని కదుపుతోంది. ఇప్పటికే మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో పాటు 13 మంది కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి సమక్షంలో కండువా కప్పుకున్నారు. మరికొంతమంది కౌన్సిలర్లు కూడా టీడీపీకి టచ్లోకి వచ్చారట. 31 వార్డులున్న పుంగనూరు పీఠంపై చక్రం తిప్పే దిశగా టీడీపీ అడుగులు వేస్తోంది. చిత్తూరు కార్పొరేషన్ పైన టీడీపీ కన్నేసింది. 3 ఏళ్ల క్రితం జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో 50 డివిజన్లలో 47 మంది కార్పొరేటర్ల బలంతో చిత్తూరు కార్పొరేషన్ను అప్పటి అధికార పార్టీ కైవసం చేసుకుంది. ఇప్పుడు రాష్ట్రంలో టీడీపీ అనుకో ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చిత్తూరు కార్పొరేషన్లో జంపింగ్లు మొదలయ్యాయి. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆధ్వర్యంలో ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టారు. మేయర్ అముదతో పాటు డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డితో కలిసి 18 మంది కార్పొరేటర్లు చిత్తూరు ఎమ్మెల్యే సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. మరో 4 కార్పొరేటర్లు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. మరికొంతమంది కూడా టీడీపీలోకి వస్తారనే ప్రచారం జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే విజయానందరెడ్డి వైఖరి నచ్చకే టీడీపీ గూటికి చేరినట్లు కార్పొరేటర్లు చెబుతున్నారు. ఎన్నికలకు ముందు టీడీపీకి కేవలం 3 మాత్రమే కార్పొరేటర్లున్నారు. కానీ ప్రస్తుతం చిత్తూరు కార్పొరేషన్లో కూటమి బలం 25కు పెరిగింది. ఎక్సాఫియో సభ్యులుగా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ నాయుడు కూడా ప్రమాణం చేశారు. ఒకవేళ వైసీపీ అవిశ్వాసం పెట్టినా మ్యాజిక్ ఫిగర్ దాటగలిగే బలం కూటమికుంది. అంటే చిత్తూరు పీఠం టీడీపీ వశమైనట్లే. ఈ రెండింటితో పాటు కుప్పం, పలమనేరు, నగరి మున్సిపాలిటీల్ని సైతం కైవసం చేసుకునేలా టీడీపీ ప్రయత్నాలు మొదలుపెట్టింది.